లాస్ట్ కూడా రెండు ప్రకారం ఎంప్లాయీ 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 ఉండకూడదు ఇప్పుడే డిఈకోకి కనుక్కొని ఇప్పుడే డివీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను నేను ఎంక్వైరీ పెడుతున్నాను నీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగే ప్రతి ఒక్క కన్సెక్షన్లో అవినీతి జరిగిందనేది నీ మీద కంప్లైంట్ అహులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు సయ్యప్పైపోయేసి ఒక ఎంప్లాయిని పెడుతున్నారు అయితే రికార్డు ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు అక్కడ ఉంది రూల్ పోషన్ అట్లా కాదు రూల్ పోషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ళ నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం వారు ఉండకూడదు లేకపోతే ఇక్కడ ఏమన్నా రాజకీయాలు చేస్తున్నారాప్లా ఉండకూడదు ఎలా ఉన్నావు నువ్వు రెండు

స్కూల్లో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా ఇంకొక వ్యక్తి పోటీ చేస్తారని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా మంది ఎన్నుకుంటారో అందరు మేడం ఆ దిశ మీరు ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ అప్పల చెప్తాము ఏమేమి మిస్మారిజ్మెంట్ జరిగిందనేది దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులన్నీ డ్రా చేసుకొని అవినీతి చేస్తున్నారనేది మీ మీద కంప్లైంట్

செட் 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 கோவ எலக்சன் தெரிகிறதப்பு ஏவு என்ன இந்த நான் தந்து அஸ் ஃபார் டாம்ஸ் டேபிள் டாம்ஸ் பிரெடிஷன்ஸ் கோ வி இல்லனோம் ஸ்டேட்மென்ட் யோகி இல்ல இங்க நீ போனை கூட செக்டார் செய்யல ஃபைண்ட் ஓபன் மா காமிஷனர் கரெக்ட் பண்ணுங்க இ ஆபீஸ்ல ப்ரூவ் பண்ணனும் ஃபைல் நம்பர் ஸ்டோர் பண்ணி சிஸ்டம் இ வந்து

వచ్చినాయి వాళ్ళు వచ్చిన ముందు ఏం చేసినా ఏమనేది ఎంక్వైరీ జరగాల ఏం చేస్తామంటే కంప్లీట్గా రాసేసేసేసి ఫస్ట్ ఫోర్ ఆసలు చేయించండి చేయించి కొత్త లక్ష్యం జరిపించండి కొత్త లక్ష్యం జరిపించేసేసి మొత్తం వన్ నుంచి ఎందుకు ఏ ఏ సంవత్సరం ఎంత తచ్చినా మొత్తం తీయండి రికార్డు నాకు ఇంకా రికార్డు ఓపెన్ చేస్తే వచ్చేస్తుందమ్మా వచ్చేస్తుంది నాకు కూడా వచ్చేస్తుంది ఓకే ఎవ్రీథింగ్ ఎవ్రీ ఎవ్రీ మినిట్ ఎవ్రీ రూపాయ ఉంటుందా మీరు అందరి ఏం కన్స్ట్రక్షన్ తిరిగాను దాని కాస్ట్ కూడా తీపిస్తాను అర్థమైందా మీరు ఈ విధంగా స్కూళ్ళల్లోకి వచ్చేసేసి స్కూల్లో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎంటర్ అయిపోయేసేసి స్కూళ్ళలో కూడా మ్యాచ్ ఫిక్షన్ చేసి కార్పొచ్చి చేయాలంటే ఎంత ఉన్నారు మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తూ మీరు హెచ్ఎం కోస్ ఇచ్చినారో మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్ కి ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారా క్లాస్ లో జరిగిందనే ఒక అభియోగం చేస్తాము అదన వ్యక్తి నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొరేట్ ఉంటాయి ఆయన చెప్తున్నాడు వచ్చి నేను నన్ను ఎన్నుకున్నా నేను మాట్లాడుతున్నాను చెప్పాను ఎలాంటి సంబంధం లేదు ఇక్కడ